యూరోప్లో ఉన్న అతిపెద్ద ISKCON Temple చూసినాం కదా, వాట్ఫోర్డ్. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉన్నది, ఆ వీడియో మొత్తం చూడండి. అందులో చెప్పుకున్నాం కదా లండన్లో ఇంకొక ISKCON Temple ఉందని చెప్పి, ఫస్ట్ పెట్టింది యూకేలో అని చెప్పి ఆడికి వచ్చినాము. ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ గోవిందా అని వెజిటేరియన్ ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ కూడా ఉన్నది. మంచిగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తింటున్నారు. వాట్ఫోర్డ్లో ఉన్నంత పెద్ద ISKCON Temple కాదు కానీ లండన్లో ఉంది కదా, కొంచెం చిన్న ఉంది కానీ మంచిగా అద్భుతంగా ఉన్నది. లోపలికి మొత్తం చూద్దాము. ఇక ఫస్ట్ మన గ్రౌండ్ ఫ్లోర్లో చిన్న రిసెప్షన్ ఉన్నది. శ్రీకృష్ణుని శ్రీలా ప్రభుపాద గారి ఫోటో పెట్టారు ఇక్కడ. చూడొచ్చు మనం, ఎంత చిన్నగా ఉన్నా కానీ మంచిగా అంతా మంచిగా అరేంజ్ చేసి ఇంకా డెకరేషన్ చేస్తున్నారు మొత్తం ఇదంతా. ఇక్కడ రాసిర్రు ground floor reception, second floor first ఫ్లోర్లో టెంపుల్, సెకండ్ ఫ్లోర్లో రాధాస్ బొటిక్ను, థర్డ్ ఫ్లోర్లో సెమినార్ హాల్, సెమినార్ రూమ్ ఉందంట. చూద్దాం ఎట్లున్నాయో లోపలికి పోయి. ఇంకో ఇది ఫస్ట్ ఫ్లోరు టెంపుల్ అన్నట్టు ఇది. అసలు డోర్ ఓపెన్ చేసి లోపలికి రాగానే ఎంత ప్రశాంతంగా అనిపించిందో, అంత పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఉన్నది గుడి మొత్తం. వీళ్ళందరూ ఇక్కడ ఉన్న డిసైపుల్స్ కూడా అంతా హరే కృష్ణ మహామంత్రం జపం చేసుకుంటున్నారు. ప్రజెంట్ కాలం ఉన్నదే దేవుడు, కానీ ఇప్పుడు టైం కాలేదని క్లోజ్ చేసిర్రు. ఇక్కడ మొత్తం డెకరేషన్ చేస్తున్నారు. రాధ రాధాష్టమి ఉండే అన్నట్టు సెప్టెంబర్ పదకొండు బుధవారం రోజున. సో ఆ థీమ్ కోసము అంత రాధారాణి బొమ్మలతోటి అంతా డెకరేషన్ చేస్తున్నారు మంచిగా. సో ISKCON Temple, ISKCON ఎట్లా స్టార్ట్ అయింది, శ్రీలా ప్రభుపాద గారు ఇండియా నుంచి అమెరికాకు ఎట్లా పోయి అదంతా ఆ వీడియో పెద్ద వీడియోలో చెప్పుకున్నాం కదా. అక్కడ అమెరికాలో ఇస్కాన్ స్థాపించినాక అమెరికా తర్వాత లండన్ ఇంకొక పెద్ద కంట్రీ ఉంది కదా, లండన్ సిటీలో కూడా ఇస్కాన్ స్థాపించాలని చెప్పి అక్కడ అమెరికన్ మ్యారీడ్ కపుల్ ఒక ముగ్గురు ఉంటే వాళ్ళకి శ్రీలా ప్రభుపాద గారు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అమెరికాను వదిలేసి లండన్ వచ్చిర్రంట. ఆ ముగ్గురు కపుల్లో ఒక కపుల్కి ఒక కూతురు ఒక కూతురు కూడా ఉండే అంట. చిన్న పాపను పట్టుకొని ఎన్నో కష్టాలు పడి అక్కడిక్కడ వేర్ హౌస్లల్లో అక్కడిక్కడ వండుకుంటా చిన్న చిన్న టెంపరీగా టెంపుల్ పెట్టుకొని చేసి డొనేషన్స్కి దానికి దీనికి తిరిగి మొత్తం మొత్తానికైతే శ్రీలా జార్జ్ హారిసన్ ద్వారా కొన్ని సా ఆల్బమ్స్ కూడా రిలీజ్ చేపించి శ్రీకృష్ణ మహామంత్రం పాట తోటి అట్లా ఆల్బమ్స్ రిలీజ్ చేసి కొన్ని ఫండ్స్ రిలీజ్ చేసి మొత్తానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇక్కడ ఇప్పుడున్న టెంపుల్ని స్థాపించారంట. అక్కడ ఇస్కాన్ టెంపుల్లో శ్రీకృష్ణ రాధాదేవితో పాటు శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుల విగ్రహాలు ఉండే కదా. ఇక్కడున్న ఇస్కాన్ టెంపుల్లో ఆ శ్రీకృష్ణుడు రాధాదేవి విగ్రహాలతో పాటు జగన్నాథుడు, బలభద్ర, సుభద్రల విగ్రహాలు ఉన్నాయి.
అట్లా ప్రతిరోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం హారతిస్తారంట. ఇంకేమైనా ఈవెంట్లు ఉన్నా కానీ వెబ్సైట్లో ఇంక్లూడ్ చేసి అన్నీ చేస్తారంట, మంచి మంచి ఈవెంట్లు. సెకండ్ ఫ్లోర్లో రాధా రాధాస్ బొటిక్ ఉంది. అంటే అన్ని సామాన్లు మనం కొనుక్కోవడానికి, పూజా సామాన్లు కానీ ఇంకా డ్రెస్సులు అవోటి ఒకటి ఉన్నాయి అన్నట్టు. క్షమించాలి, ఈ మధ్య వీడియోలు సరిగ్గా పెట్టుడు అవుతలేదు. ఇంకోటి ఏంటంటే మన వీడియోలు చూసే దాంట్లో ఎనభై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయాల్సిందిగా మనవి. ఇంకోటి, మనకు పొద్దుగాలనో పొద్దుకో ఎప్పుడు వీలైతే అప్పుడు హరే కృష్ణ మహామంత్రం కానీ ఇంకేదైనా దైవ జపం చేసుకోవడమే ప్రయత్నం చేద్దాం.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare.